ప్రైస్ ది లార్డ్. మోషే సుఖోపవాస 40 రోజులు ధ్యానంలలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ యం. దేవదాసు అయ్యగారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ Biblemission Dyanalu ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోను క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానాలలో ఈరోజు 8వ రోజు కావున నిర్గమకాండం 8వ అధ్యాయం తప్పక చదవండి. ఆవిధంగా 40 అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములను పొందండి. జులై 8వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానము 2వ దినవృత్తాంతంలో 20వ అధ్యాయం 17వ వచనం. మీరు యుద్ధపంక్తులు తీర్చి నిలువబడుడి, మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు; భయపడకుడి జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న మనకు ఇజ్రాయేలులకు ఇచ్చిన వాగ్దానములను వాటి ఫలములను మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని పేరట విశ్వాసంలో కొనసాగే మనపై అపవాది శక్తులు, చీకటి శక్తులు నిరంతరము దాడి చేయాలని చూస్తూ ఉంటాయి. దేవుని జనాంగమైన ఇజ్రాయేలులపై అన్ని రాజ్యములు దాడి చేసి వారిని నాశనం చేయాలని చూశాయి, ఇప్పటికింకా చూస్తున్నాయి. అయినా దేవుడు ఎన్నడూ వారిని విడవలేదు, ఎడబాయలేదు. వారికి భయపడకుండా జడియకుండా మీరు చేసే యుద్ధంలో మీ వెంట నేను ఉంటా, ఈ యుద్ధం మీరు కాదు నేనే చేసేదనని, మీకు రక్షణ కల్పించదనని ఆయన వాగ్దానం చేసిన రీతిగా మనపై వస్తున్న శోధనలు, కష్టములు, ఇబ్బందులు, అవమానములు, లేములు, మరణములు, అనారోగ్యములు, ఆపదలు, యుద్ధం వలె దాడి చేయు ప్రయత్నించిన వాటన్నిటి నుండి కాపాడి సంరక్షించువాడు, అన్నిటికంటే విజయం దయచేయువాడు సైన్యములకు అధిపతి అయిన యేసుక్రీస్తు నాథుడు. కావున మనము భయపడకుండా జడియకుండా నిబ్బరము కలిగి ఆయన ఇచ్చే వాగ్దానములతో విశ్వాసంలో కొనసాగితే ఎటువంటి శత్రు సమూహము దాడినైనను ఆయన మేఘస్తంభముగా, అగ్నిస్తంభముగా శత్రువుల కంటపడకుండా దేవుని జనాంగమైన మనెల్లరను కాపాడి సంరక్షించి ఆశీర్వాదాలు కుమ్మరించునుగాక. ఆమెన్. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా యేసుక్రీస్తు ప్రభువా, ఈ లోకంలో ఎన్నో శోధనలు ఎదుర్కొంటూ శత్రువైన సైతాను చేసే యుద్ధములను ఒంటరిగా ఉండి ఎదుర్కొనలేము. నీ సిలువపైనే భారం వేయుచున్నాము. మాకు నీవు తోడయుండుము. మేము భయపడకుండా జడియకుండా నీవిచ్చిన వాగ్దానములతో మా పక్షమున ఉండి యుద్ధంలో విజయం దయచేయమని కోరుచున్నాము. నీవే పక్షముగా ఉండి సైతాను చేసే ప్రతి యుద్ధంలో మాకు విజయం దయచేయము. వాడి బారి నుండి తప్పించి నీ దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించి వాగ్దాన ఫలమును నెరవేర్చమని వేడుకుంటున్నాము.
నేటి వాక్య వాగ్దానమును మా విశ్వాస జీవితంలో కొనసాగించుకుని నీ యొద్ద నుండి ఫలమును పొందవలెనని ఇచ్చిన హెచ్చరిక కోసం వందనములు. అట్టి రీతిగా నమ్మిక కలిగి కొనసాగితే శక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున అపవాది శత్రువులు చేసే తంత్రములను యుద్ధముల నుండి మనల్ని విమోచించి విజయం దయచేసి ఆశీర్వదించి తన దీవెనల వర్షం కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.